ఎస్టర్డే క్లాస్లో మనం demo S A P F I C O demo క్లియర్గా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్స్ ఎందుకు నేర్చుకోవాలి, ఆ ఎస్ఏపి ఎఫ్ఐసిఓ కోర్స్ నేర్చుకోవడం వల్ల మనకు శాలరీస్ ఏ రేంజ్లో ఉంటాయి, దాంట్లో ఎన్ని టైప్ ఆఫ్ మాడ్యూల్స్ ఉంటాయి, అవన్నీ కూడా ఏ మాడ్యూల్స్ టెక్నికల్ మాడ్యూల్స్ కానీ ఫంక్షనల్ మాడ్యూల్స్ కానీ ఎలా ఉంటాయి అనేది క్లియర్గా నిన్న మనం డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో మనకేంటంటే యాజ్ పర్ your ఫ్యూచర్లో మీరు ఎఫ్ఐ కన్సల్టెంట్ అయ్యారు అనుకోండి, అక్కడ క్లయింట్ బిజినెస్లోకి మీరు వెళ్ళిన తర్వాత అక్కడ మీరు పర్ఫామ్ చేయాల్సిన roles and responsibilities ఏంటి అనేది మనం క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది టుడే క్లాస్లో. ఓకే, సో అసలు F I consultant roles and responsibilities ఎలా ఉంటాయి అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు ఇంటర్వ్యూలో రియల్ టైంలో ఎస్ఏపి ఎఫ్ఐసి మీద ఇంటర్వ్యూ అడిగినప్పుడు మీరు చెప్పగలగాలి. Okay,
Sir, voice not clear sir.
Yeah voice వినపడుతుందా?
Yes sir.
Yes sir.
ఎవరికైతే సరిగా వినిపించలేదో ఒకసారి లాగౌట్ అయ్యి లాగిన్ అవ్వండి. వినిపించిన వాళ్ళు నెట్వర్క్ మంచిగా ఉన్న ప్లేస్లో ఉండండి. Okay, done guys. So అదే అనమాట. మీకు రియల్ టైంలో ఒకవేళ ఫైవ్ ఇయర్స్ పైన ఎక్స్పీరియన్స్ మీరు పెట్టి వెళ్ళారనుకోండి జాబ్కి, లేదు అంటే ఫ్రెషర్గా వెళ్ళారనుకోండి, యాజ్ పర్ మీకు తెలిసినటివి మీరు రియల్ టైంలో ఏం ఫేస్ చేశారు క్లయింట్ బిజినెస్లో అడిగినప్పుడు మీరు చెప్పాలి. సో ఎన్ని టైప్ ఆఫ్ స్టెప్స్ ఉన్నాయి అనేది కంపల్సరీ తెలుసుకోవాలి. ఓకే, అది మీరు గుర్తుపెట్టుకోండి.
Hello sir, voice రావడం సార్.
okay బ్రదర్, ఇక్కడ మిగతా వాళ్ళందరికీ వినపడుతుంది, మీది ప్రాబ్లం ఉన్నట్టుంది, లాగౌట్ అయ్యి లాగిన్ అవ్వండి. ఓకే, యా రిమైనింగ్ వాళ్ళకి ఓకేనామా, వినపడుతుందా?
Yes sir.
Yeah చూడండి, పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కరెక్ట్గానే ఉంది. Okay.
Yes sir.
Yeah done guys. చూడండి, roles and responsibilities, roles and responsibilities. F I C O consultant in the S A P Center of Excellence shall be responsible for supporting finance and controlling projects and will lead the analysis, design and documentation, configuration, testing and support of the S A P F I C O areas to meet the business needs of S A P. Okay, ఇప్పుడు ఎఫ్ఐ అంటే ఫైనాన్స్ అండ్ కంట్రోలింగ్. ఓకే, ఇప్పుడు ఒక ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్ ఒక క్లయింట్ బిజినెస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ప్రాజెక్ట్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత సో అతను ఫస్ట్ చేయవలసిన పని ఏంటి? బిజినెస్ని అనాలిసిస్ చేయడం.
తర్వాత ఆ బిజినెస్ని అలా అనాలిసిస్ చేసిన తర్వాత ఎలాంటి టైప్ ఆఫ్ కేటగిరీస్ పర్సన్స్ ఆ బిజినెస్లోకి నీడ్ ఉంది అని డిజైన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బిజినెస్కి సంబంధించిన ప్రాసెస్ అంటే ఆ బిజినెస్కి సంబంధించిన డాక్యుమెంట్ ప్రాసెస్ ఏంటి అనేది ప్రిపరేషన్ చేసుకోవాలి. తర్వాత బిజినెస్లో ఎలాంటి టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి అనేటివి కాన్ఫిగరేషన్స్ అన్నీ చేయాలి. చేసిన తర్వాత ఆ బిజినెస్లో కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత కరెక్ట్గా వర్క్ అవుతున్నాయా లేదా అనేది టెస్టింగ్ చేయాలి. టెస్టింగ్ చేసిన తర్వాత క్లయింట్స్కి ఏమైనా డౌట్స్ వస్తే సపోర్టింగ్ కూడా ఇవ్వాలి. క్లయింట్స్ సపోర్టింగ్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఇది అతను చేయవలసిన పని. వీటి గురించి ఇంకా కొంచెం క్లుప్తంగా మనం డిస్కషన్ చేద్దాం. So first one key responsibilities మనం చూస్తే టూ టైప్స్ ఉంటాయండి. ఒకటి స్ట్రాటజిక్, మరొకటి ఆపరేషనల్. సో ఆపరేషనల్లో requirement gathering and design, implementation, troubleshooting, training, documentation and compliance, M I S and reporting. Okay, ఇక్కడ ఫస్ట్ వన్ చూడండి, key responsibilities, strategic level planning. So based based on business financial requirements, plan and architect based on S A P using the F I C O model under the guidance of the head functional delivery or projects. ఇప్పుడు మీరు మార్కెట్లో చాలామంది రకరకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు. చాలామంది మార్కెట్లో రకరకాల బిజినెస్లు చేస్తూ ఉంటారు. అది మీరు గమనించాలి. ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ టైం నాన్ ఎస్ఏపీలో నుంచి ఎస్ఏపీలోకి డా డేటా మ్యాప్ చేయాలి అని అనుకుంటారో అని అనుకుంటారో లైక్ ఎలా చెప్పొచ్చు, మనకి ఎస్ఏపీలో మీరు చూసినట్లయితే ఇప్పుడు నేనే ఫర్ ఎగ్జాంపుల్ నా యొక్క అకౌంట్స్ని టాలీలో మెయింటైన్ చేస్తున్నాను, లేదంటే ఎక్సెల్లో మెయింటైన్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం ఎస్ఏపీ సాఫ్ట్వేర్ను ఉపయోగించాలనుకుంటున్నాను. అప్పుడు ఎవరిని కన్సల్ట్ అవ్వాలి అనేది మీరు గమనించాలి. ఇప్పుడు మార్కెట్లో మనకి ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్లో ఒక స్టీల్ కంపెనీ ఉంది. ఓకే, సో వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ టైము వాళ్ళ సాఫ్ట్వేర్ డేటా అని ఏదైతే ఉందో అది ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలి అనుకుంటారు. మ్యాప్ చేయాలి అనుకుంటారు. వాళ్ళు ఏదో టాలీలోనో పీపుల్ సాఫ్ట్లోనో వింగ్స్లోనో ఫోకస్లోనో డేటా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు ఫస్ట్ టైం డేటాని ఎస్ఏపీలోకి మ్యాప్ చేయాలనుకుంటున్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఏం చేస్తాం, మధ్యలో మీడియేటర్గా IT companies ఉంటాయి. ఇప్పుడు నాది వైజాగ్ స్టీల్ కంపెనీ అనుకోండి, నేను డైరెక్ట్గా టాలీ ఎస్ఏపీ సాఫ్ట్వేర్ కంపెనీతో మాట్లాడి సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ చేసుకొని అకౌంట్స్ మెయింటైన్ చేయలేను, నాకు తెలియదు. నేనేం చేస్తాను, మధ్యలో మీడియేటర్లో IT companies చాలా ఉంటాయి, IT companies చాలా ఉంటాయి. వాళ్ళు ఎవరు? మీడియేటర్స్. IT companies ఎవరు? మీడియేటర్స్. అప్పుడు నేనేం చేస్తాను, బిడ్డింగ్ చేస్తాను. బిడ్డింగ్ అంటే ఏంటి? వేలంపాట.
ఓకే, సో నా క్లయింట్ నా నా బిజినెస్ సంబంధించిన అకౌంట్స్ మెయింటైన్ చేయడానికి ఎస్ఏపి సాఫ్ట్వేర్ని నేను యూజ్ చేస్తున్నాను. అందుకు గాను నేను ఒక బిడ్ కండక్ట్ చేస్తాను. బిడ్ అంటారు. వేలం పాటకు వస్తారు. టీసీఎస్, విప్రో, హెచ్సిఎల్, ఇన్ఫోసిస్ ఇలా చాలా కంపెనీస్ వస్తాయి. సో వాటిలో ఒక కంపెనీని పిక్ చేసుకుంటాం. టీసీఎస్ ఏమో వన్ క్రోర్ ఉంటుంది, విప్రో ఏమో టూ క్రోర్స్ ఉంటుంది, హెచ్సిఎల్ అంటే టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ఉంటుంది, ఇన్ఫోసిస్ అంటే వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అలా చెప్తారు. ఎవరు బెటర్ అనిపిస్తే వాళ్ళకి ఏం చేస్తుంది, Vizag steel company take over ఇచ్చేస్తుంది ప్రాజెక్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ T C S company picked by Vizag steel company. Okay, ఇక్కడ ఏం చేస్తుందంటే టీసీఎస్ కంపెనీ పిక్ చేస్తుంది వైజాగ్ స్టీల్ కంపెనీని, తీసుకుంది అనుకోండి. తీసుకున్న తర్వాత అప్పుడు బిజినెస్ స్టార్ట్ చేస్తుంది. క్లయింట్ బిజినెస్లో మనకి స్టార్ట్ చేస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ చూడండి టీసీఎస్ కంపెనీ రిక్రూట్. అప్పుడు టీసీఎస్ కంపెనీకి ప్రాజెక్ట్ వచ్చిందండి. వచ్చిన తర్వాత టీసీఎస్ కంపెనీ ఏం చేస్తుంది, మనలాగా నేర్చుకునే ఎంప్లాయీస్ స్టూడెంట్స్ చాలామంది ఉంటారు కదా ఎస్ఏపి, వాళ్ళందరూ మార్కెట్లో నేర్చుకుంటూ ఉంటారు. ఓకే, ఎస్ఏపి అనేది నేర్చుకుంటూ ఉంటారు. ఓకే, సో అప్పుడు మీరు చాలామంది రెజ్యూమ్స్ నౌకరీ డాట్ కామ్లోనో, ఇండీడ్ డాట్ కామ్లోనో, లింక్డ్ఇన్స్లలో అప్లోడ్ చేస్తారు. అక్కడ మిమ్మల్ని ఏం చేస్తుందంటే ఈ టీసీఎస్ కంపెనీ రిక్రూట్ చేసుకుంటుంది ఎంప్లాయీస్ని. సో ఎలాంటి టైప్ ఆఫ్ పర్సన్స్ రిక్రూట్ చేసుకుంటుంది? Functional consultants, technical consultants. Functional consultants అంటే ఎవరెవరు వస్తారు? F I C O, material management, sales and distribution, quality management, production planning, ఇలా వీళ్ళందరూ వస్తారు. F I C O, M M, S D, Q M, P P, functional consultants అని చెప్తాం. ఇంకా టెక్నికల్ కన్సల్టెంట్స్ ఎవరు వస్తారు? ఆ బ్యాప్, బేసిస్, బిఐ, బీడబ్ల్యూ వీళ్ళందరూ వస్తారు. ఓకే, ఇలా ఫంక్షనల్ కన్సల్టెంట్స్ కావచ్చు, టెక్నికల్ కన్సల్టెంట్స్ కావచ్చు, ఎంతమంది అవసరం అవుతారు ఒక ప్రాజెక్ట్కి. అది బిజినెస్ సైజుని బట్టి కూడా మన టీమ్ సైజు పెరుగుతుంది. ఫిఫ్టీ మెంబర్స్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ అని కూడా. దాంట్లో కంపల్సరీగా నలుగురు లేదా ఐదు మంది ఎఫ్ఐ కన్సల్టెంట్స్ ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. తర్వాత దాంట్లో ప్రాజెక్ట్ మేనేజర్, అతను మీటింగ్స్ కండక్ట్ చేస్తాడు. Conduct kick off meetings and clients and కొలీగ్స్తో. ఏంటి ఆ క్లయింట్ యొక్క బిజినెస్ ప్రాసెస్ ఏంటి, సో వాళ్ళ యొక్క ప్రాజెక్ట్ గోల్ ఏంటి, ప్రాజెక్ట్ ఆబ్జెక్టివ్ ఏంటి, ఎస్ఎల్ఏ సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ ఏంటి, ఓకే, ఎన్ని టైప్ ఆఫ్ ఆ క్లయింట్కి బిజినెస్లు ఉన్నాయి, ఓకే, ఏ కంట్రీలో ఉన్నాయి, ఎంతమంది వెండర్స్ ఉన్నారు, ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు, ఓకే, వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత, ఇవన్నీ కూడా analysis conduct conduct kick off మీటింగ్స్లో క్లయింట్స్ దగ్గర నుంచి ఇవన్నీ కనుక్కుంటారు. ఓకే, క్లయింట్స్ దగ్గర నుంచి ఇవన్నీ కనుక్కోవడం జరుగుతుంది. ఓకే, తెలుసుకున్న తర్వాత ఇంకా కొంచెం ప్రాసెస్లోకి వెళ్తే మనం Key responsibilities, operational, requirements gathering and design, requirements gathering and design. So gather requirements on expected process, understand current process and document. So companies, branches, business areas, vendors and customers. Okay, ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ డెప్త్కి వెళ్తే రిక్వైర్మెంట్స్ గ్యాదరింగ్ అండ్ డిజైన్లోకి వెళ్ళినట్లయితే మీరు ఇక్కడ మీరు గమనించాలి. ఓకే, ఇక్కడ యాజ్ is information లేదంటే టు బి ఇన్ఫర్మేషన్ అంటారు. యాజ్ is information లేదా to be information. As is information అంటే ఏంటి సార్ అంటే it is provided by client. మీకు ఇంటర్వ్యూలో అడిగినా కూడా చెప్పాలమ్మా, మీరు ఇంటర్వ్యూలో అడిగినా కూడా చెప్పాలి. So what is the meaning of as is information అంటే it is provided by client అని చెప్పాలి. అంటే ఏంటి, మనం క్లయింట్ బిజినెస్ను టేక్ ఓవర్ చేసిన తర్వాత మనం ఆ బిజినెస్ ఆ పర్సన్ దగ్గర నుంచి వాళ్ళకి ఎన్ని group of company group of companies ఏమున్నాయి, కంపెనీ కోడ్స్ ఏమున్నాయి, బిజినెస్ ఏరియాస్ ఏమున్నాయి, వెండర్స్ విత్ ఇన్ the స్టేట్లో ఉన్నారా, ఇండియాలో ఉన్నారా, అదర్ కంట్రీస్లో ఉన్నారా, కస్టమర్ విత్ ఇన్ the స్టేట్లో ఉన్నారా, ఇండియాలో ఉన్నారా, అదర్ కంట్రీస్లో ఉన్నారా, ఇవన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంది. టోటల్గా కిక్ ఆఫ్ మీటింగ్స్ కండక్ట్ చేసి ఆ బిజినెస్ ప్రాసెస్ మొత్తం తెలుసుకుంటాం, మొత్తం మనం తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం, తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాం అని మనం చూసుకున్నట్లయితే రిమైనింగ్ ఇన్ఫర్మేషన్ మొత్తం బిజినెస్ ప్రాసెస్ అంతా తెలుసుకొని టు బి ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వగలుగుతాం. To be information it is future document, estimated document లేదంటే ఎస్ఏపి డాక్యుమెంట్. ఆ బిజినెస్ గురించి పూర్తిగా తెలుసుకుని మనం ఏం చేస్తామంటే వాళ్ళకు ఇన్ఫర్మేషన్ అనేది మనం ఇస్తాం. ఇదిగోండి, ఇది ఒక మీ యొక్క బిజినెస్ టోటల్ ప్రాసెస్ అనేసి. సో తర్వాత గ్యాప్ అనాలసిస్, డిఫరెన్స్ బిట్వీన్ అంటే మనం తీసుకునేటప్పుడు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తీసుకోకపోయినా, మనం ఇచ్చేటప్పుడు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఇవ్వలేకపోయినా ఎక్కడ డిఫరెన్స్ వస్తుంది అనేదే గ్యాప్ అనాలసిస్. తర్వాత scope document, it is an agreement, time line, reports. Okay, ఆ ప్రాజెక్ట్ తీసుకున్న తర్వాత మనం ఇన్ టైంలో వాళ్ళతో అగ్రిమెంట్ తీసుకొని టైం లైన్లో ఆ ప్రాజెక్ట్ని క్లియర్ చేయాలి. ఆ ప్రాజెక్ట్ని మనం క్లియర్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు ఒక సినిమా హీరోలు హీరోయిన్స్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళ దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంటుంది, వాటి మీద సైన్స్ చేయాలి. సైన్ చేసి వాళ్ళకి ఇంత టైం ఇవ్వాలి, ఇచ్చిన తర్వాతనే ప్రొవైడ్ చేయగలగాలి. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత సెకండ్ వన్ ఆపరేషనల్లో ఇంప్లిమెంటేషన్. ఫస్ట్ ఏంటి, planning, blue print, configurations, testing, go live. Okay, ఇక్కడ చూడండి, ప్లానింగ్ ఏంటి, ఇక్కడ ఎంప్లాయీస్, ఎంతమంది ఎంప్లాయీస్ కావాలి, ట్వంటీ మెంబర్సా, థర్టీ మెంబర్సా, ఫార్టీ మెంబర్సా, సెవెంటీ మెంబర్సా, ప్లానింగ్ ఎంతమందికి కావాలనేది తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత next blue print. So total business structure తెలుసుకోవాలి. టోటల్ బిజినెస్ స్ట్రక్చర్ అనేది మనం తెలుసుకోవాల్సి వస్తుంది. దాన్ని తెలుసుకొని డాక్యుమెంటేషన్ రూపంలో రిపోర్ట్స్ని తయారు చేసుకోవాలి, ఇన్ఫర్మేషన్ తీసుకొని. కాన్ఫిగరేషన్స్, ఓకే, క్లయింట్ బిజినెస్ మొత్తం తెలుసుకొని accounts payable, accounts receivables, A P P, automatic payment program, asset accounting, T D S, G S T, ఇవన్నీ కాన్ఫిగరేషన్స్ మనం తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత అన్ని చేసిన తర్వాత అవన్నీ కరెక్ట్గా పర్ఫామ్ చేస్తున్నాయా లేదనేది టెస్టింగ్ చేయాలి. Testing, unit testing, security testing, user acceptance testing, ఈ టెస్టింగ్లన్నీ మనం చేయాలి. ఏయూసి చేసిన తర్వాత వాటిని రియల్ టైం అంటే గో లైవ్లోకి తీసుకుని వెళ్ళాలి. Real time transactions posting at client place, go లైవ్లోకి తీసుకుని వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత సో దాంట్లో కాన్ఫిగరేషన్లో టూ స్టెప్స్ ఉంటాయి, base line configurations, final configurations. Base line కాన్ఫిగరేషన్స్లో ఏం జరుగుతాయి? డైలీ బిజినెస్ యాక్టివిటీస్ జరుగుతాయి. Accounts payable, accounts receivables, asset accounting, goods and services tax, cost centers. Eighty percent వరకు ఎఫ్ఐ కన్సల్టెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఎఫ్ఐ కన్సల్టెంట్ వర్క్ చేస్తాడు. రిమైనింగ్ ఫైనల్ ఫైనల్ కాన్ఫిగరేషన్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ జరుగుతాయి. గ్యాప్స్, ఇంటిగ్రేషన్స్. ఓకే, అక్కడ ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేది వాడు అక్కడ చెక్ చేస్తారు ట్వంటీ పర్సెంట్లో. ఓకే, అది గమనించండి. తర్వాత trouble shooting, supporting project. Okay, చూడండి, perform break or fix analysis and recommend solutions for finance related processes, identify integration issues and develop solutions to these issues, work with the service desk to facilitate incident or problem resolution అని మనం చెప్తాం. ఓకే, ఇక్కడ మీరు గమనించాలి. ఇక్కడ ఏం గమనించాలంటే మీరు ఓకే, సో ఇప్పుడు మీరు కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత మీరు కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత అక్కడ క్లయింట్స్ బిజినెస్లో ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసేటప్పుడు, ఇంటిగ్రేషన్ చేసేటప్పుడు ఏవైనా ఎర్రర్స్ కానీ, రిజల్యూషన్స్ కానీ, బగ్స్ కానీ, ఇష్యూస్ కానీ ఏవైనా వచ్చినట్లయితే సో వాటిని మనం సపోర్టింగ్ ఇవ్వాలి.
టికెటింగ్ టూల్స్ ఉంటాయి. మనకి మెయిల్స్ ఎలా ఉంటాయో, మెయిల్ పంపిస్తాం కదా, మెయిల్స్ ఏదైతే ఏ విధంగా అయితే ఉంటాయో దీంట్లో కూడా టికెటింగ్ టూల్స్ ఉంటాయి. సర్వీస్ now, salmon అనేసి. ఇక్కడ సర్వీస్ now ద్వారా P one, P two, P three, P four. P one P two వచ్చేసి హై ప్రయారిటీ టికెట్స్ అంటాం. పీ త్రీ పీ ఫోర్ వచ్చేసి మీడియం లేదా లో ప్రయారిటీ టికెట్స్ అని మనం చెప్పుకుంటాం. P one P two tickets అంటే ఏంటంటే వర్క్ చేస్తూ ఉంటారు, మధ్యలో ఏదైనా ఎర్రర్స్ వచ్చి ఉంటాయి, వాటిని సాల్వ్ చేయాలి. సో అలాంటప్పుడు ఇమీడియట్గా వాటిని క్లియర్ చేయగలగాలి. వాళ్ళు మీకు సర్వీస్ డెస్క్ ద్వారా స్క్రీన్ షాట్ తీసి పంపించేటప్పుడే ఇది పీ వన్ టికెటా పీ టూ టికెటా అని ఇంప్లిమెంటేషన్ చెప్తారు. చెప్పినప్పుడు మీరు ఇమీడియట్గా రియాక్ట్ అవ్వాలి. సో క్లయింట్స్ కన్నా మీరు సరిగా సపోర్టింగ్ ఇవ్వట్లేదు అని చెప్పారంటే మీకు హైక్స్ ఉండవు ఎంప్లాయీస్కి. ఎప్పటికైనా క్లయింట్స్ దగ్గర నుంచి మంచి పేరు తెచ్చుకోవాలి, అది మీరు గుర్తుపెట్టుకోండి. అదే పీ త్రీ పీ ఫోర్ అయితే త్రీ డేస్ ఫోర్ డేస్ అటు ఇటు అయినా ఏం కాదు, అది గుర్తుపెట్టుకోండి. సో తర్వాత ట్రైనింగ్. సో ట్రైనింగ్ వచ్చినట్లయితే provide application support and training to the end users, clarify processes to end users and business stakeholders as required, keep abreast of S A P releases, enhancements, new functionality and perform application research. Perform application research. ఇక్కడ మనము కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత కాన్ఫిగరేషన్స్ అన్నీ చేసిన తర్వాత మనం ఏం చేయాలి? ట్రైనింగ్ ఇవ్వాలి. ఎవరికి? ఎండ్ యూజర్స్ ట్రైనింగ్ ఇవ్వాలి, అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వాలి. సో రియల్ టైం ట్రాన్సాక్షన్స్ ఎలా పోస్ట్ చేయాలి, ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే వాటిని ఎలా సాల్వ్ చేయాలి, ఓకే, అవన్నీ కూడా మనం ట్రైనింగ్లో వాళ్ళకి నేర్పించాలి. నేర్పిస్తే కానీ మనకి ఇబ్బంది పెట్టరు. మనం నేర్పించకపోయారనుకోండి చిన్న చిన్న దాని వాటికే ఇబ్బంది పెడుతూ ఉంటారు. కొత్తగా ఏవైనా అప్డేషన్స్ వచ్చినా, వర్షన్స్ రిలీజ్ అవుతున్నా వాటిని స్లోగా మనం ఏం చేస్తామంటే రిలీజెస్, ఎన్హాన్స్మెంట్స్, న్యూ ఫంక్షనాలిటీ అంటే కస్టమర్కి ఏమైనా కొత్త రిక్వైర్మెంట్స్ ఏమైనా కావాలన్నా, ఓకే, సో తర్వాత ఏమైనా ఫంక్షనాలిటీస్ కావాలన్నా, పర్ఫామ్ చేయాలన్నా, సో ఏమైనా అప్డేట్స్ ఏమైనా కావాలన్నా కూడా మనం ట్రైనింగ్లో ఎలా అప్డేట్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా మనం చెప్తాం. క్లియర్గా ఇక్కడ మనం చెప్పడం జరుగుతుంది. ఓకే, తర్వాత documentation and compliance. Documentation and compliance. Create and maintain all required technical documentation as per as is methodology and processes around S A P F I C O and other projects allotted. Provide detailed transaction information to internal and external auditors as required. ఇప్పుడు డాక్యుమెంటేషన్, ఒక క్లయింట్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకొని క్లయింట్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసుకొని ఆ ఇన్ఫర్మేషన్ని పూర్తిగా డాక్యుమెంటేషన్, అంటే నువ్వు ఏవైతే కాన్ఫిగరేషన్లు చేసావో వాటన్నిటినీ ఒక డాక్యుమెంట్లో రెడీ చేసి పెట్టాలి. వాటన్నిటిని ఒక డాక్యుమెంట్లో రెడీ చేసి పెట్టాలి. So create and maintain all required technical documentation for as is methodology and processes around S A P F I C O and other projects allotted. Provide detailed transaction information to internal and external. ప్రతి కంపెనీలో ఇంటర్నల్గా గాను ఎక్స్టర్నల్గా గాను సో ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా ఉంటుంది, అది మీరు గమనించాలి. తర్వాత ఫైనల్గా M I S and reports. Configure, develop financial reports as required by the functional team. So ఇక్కడ ఫైనల్గా ఎంఐఎస్ రిపోర్ట్స్ అనేది మనం సబ్మిట్ చేస్తాం. ఓకే, కాన్ఫిగరేషన్స్ మనం చేసింటి అన్నీ కూడా ఒక బుక్ లాగా, బ్లూ ప్రింట్ లాగా తయారు చేసి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. సో వీటినే మనం ఎఫ్ఐసిఓ కన్సల్టెంట్ యొక్క roles and responsibilities అని మీరు చెప్పాలి. ఇంటర్వ్యూలో అడిగినప్పుడు మీరు చెప్పాలి ఇవన్నీ కూడా. ఈ యొక్క టోటల్ ఈ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్లోనే ఒక ఎఫ్ఐ కన్సల్టెంట్ చేసే వర్క్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఇవి మీరు కరెక్ట్గా కమ్యూనికేషన్ స్కిల్స్తో మీరు వాళ్ళకు డెలివరీ చేయగలిగారంటే ఆటోమేటిక్గా సబ్జెక్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది, వచ్చేస్తుంది కూడా. ఓకే, క్లియర్ మా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? ఎనీ వన్ ఎనీ వన్ దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
No sir.
క్లియరా? యా యా నెక్స్ట్ చూడండి, మనకి క్లయింట్ క్లయింట్ అంటే ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. ఎన్ని టైప్ ఆఫ్ ఎర్రర్స్ వస్తాయి క్లయింట్ బిజినెస్లో అనేది కూడా మనం డిస్కషన్ చేయాలి. ఓకే, ఫస్ట్ చూడండి, who is a client in S A P F I C O? Client is highest organization unit in S A P. ప్రతి బిజినెస్లో మనకి డే టు డే కొత్త కొత్త బిజినెస్లు వస్తూ ఉండాలి, కొత్త కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ డెవలప్ అవుతూ ఉండాలి, కొత్త కొత్త క్లయింట్స్ అందరూ కూడా ఎస్ఏపి సాఫ్ట్వేర్ని యూజ్ చేయాలి. అలాంటప్పుడే మనకు మార్కెట్లో జాబ్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. బట్ ఏంటంటే ఎవరైతే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపిలోకి డేటా మ్యాప్ చేయాలనుకుంటారో, టాలీ నుంచి ఎస్ఏపిలోకి, పీపుల్ సాఫ్ట్ నుంచి ఎస్ఏపిలోకి, ఎక్సెల్ నుంచి ఎస్ఏపిలోకి డేటాని మ్యాప్ చేయాలనుకుంటారో అలాంటప్పుడే మార్కెట్లో IT కంపెనీస్కి వర్క్ ఉంటుంది. ఆ వర్క్ ఉన్నప్పుడు మిమ్మల్ని హైర్ చేసుకుంటారు. సో కాబట్టి client is a highest organization unit in S A P అని మీరు చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. వీటి యొక్క డీటెయిల్స్ చూడాలంటే T code S C S C C ఫోర్లో మనం చూస్తాం. S C C four.
తర్వాత సో మ్యాక్సిమం ఎస్ఏపిలో మనకు so nine hundred and ninety nine క్లయింట్స్ని మనం క్రియేషన్ చేయొచ్చు. ఇది త్రీ డిజిట్ నెంబర్తో ఉంటుంది. ఇది త్రీ డిజిట్ నెంబర్తో క్లయింట్ అండ్ సర్వర్స్ రెండింటిని ఒకేలా పిలుస్తారు. So sandbox server, development client or sandbox client, quality client, pre production client, production client, ఇలా త్రీ డిజిట్ నెంబర్తో ఉంటాయి. ఇలా త్రీ డిజిట్ నెంబర్తో మనకు ఉంటాయి. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో తర్వాత రియల్ టైమ్ స్క్రీన్ ఇలా ఉంటుంది చూడండి. దీంట్లో అన్ని స్క్రీన్లలో మీకు వర్క్ చేయడానికి ఇవ్వరండి. So S A P A G, okay, F L testing, S A P A G Hyderabad, okay, I N R U S D Europe, I N R U S D Europe, ఇలా మీకు ఏదో ఒకటి యాక్సెస్ ఇస్తారో దాంట్లో మీరు పనిచేయాలి. త్రీ డిజిట్ నెంబర్తో ఉంటుంది client, triple zero seven double zero eight double zero. Clients యొక్క డేటా టోటల్గా ఎక్కడ సేవ్ అవుతుంది సార్ అంటే టేబుల్స్లో సేవ్ అవుతుంది. ఎస్ఈ సిక్స్టీన్ ఎన్ టేబుల్స్లలో ఎస్ఈ సిక్స్టీన్ ఎన్లో డేటా అనేది సేవ్ అవుతుంది. సో దీనిలో customizing data, transactional data, master data మూడు రకాలు ఉంటాయి. కస్టమైజింగ్ డేటా అంటే ఏంటంటే క్లయింట్ యొక్క టోటల్ పర్చేజ్ కానీ, సేల్ కానీ, ఎక్స్పెన్సెస్ కానీ, ఇన్కమ్స్ కానీ మనం ఎంటర్ చేయాలి అంటే ముందుగా వాటికి సంబంధించిన వెండర్స్ ఎవరు, కస్టమర్స్ ఎవరు, సో వాళ్ళకి ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, ఎన్ని కంపెనీ కోడ్స్ ఉన్నాయి, ఎన్ని బిజినెస్ ఏరియాస్ ఉన్నాయి, ఎన్ని సెగ్మెంట్స్ ఉంటాయి, వాటికి అన్నిటికీ బ్యాక్ ఎండ్లో ఎఫ్ఐ కన్సల్టెంట్ కస్టమైజింగ్ డేటా చేస్తాడు. అంటే ఏంటి, కాన్ఫిగరేషన్లు చేస్తాడు. కాన్ఫిగరేషన్లు చేస్తేనే మనం ట్రాన్సాక్షన్స్ అనేవి పోస్ట్ చేయగలుగుతాం. ఓకే, కాన్ఫిగరేషన్ల డేటా మొత్తం కూడా కస్టమైజింగ్ డేటాలో ఉంటుంది. తర్వాత ట్రాన్సాక్షనల్ డేటా, కాన్ఫిగరేషన్ అన్నీ చేసిన తర్వాత బిజినెస్లో సంబంధించి డైలీ ట్రాన్సాక్షన్స్ పోస్టింగ్ జరుగుతాయి. పర్చేజు, సేల్స్, ఎక్స్పెన్స్, ఇన్కమ్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. వన్ మినిట్ గైస్, నేను క్లాస్లో ఉన్నాను, సెవెన్ ఎయిట్ థర్టీ చేస్తాను. ఓకే, లేదు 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 క్లాస్లో ఉన్నాను, ఇంటి దగ్గర ఉన్నాను. ఓకే, ట్రాన్సాక్షనల్ డేటా అంటే అంటే మన బిజినెస్లో జరిగే డైలీ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి పర్చేస్ కానీ, సేల్ కానీ, ఎక్స్పెన్స్ కానీ, ఇన్కమ్స్ కానీ మనము రెగ్యులర్గా డైలీ ట్రాన్సాక్షన్లో పోస్ట్ చేస్తాం. వాటన్నిటి ఎక్కడ సేవ్ అవుతుంది, ట్రాన్సాక్షన్ డేటా సేవ్ అవుతుంది. తర్వాత మీరు పర్చేస్ కానీ సేల్స్ కానీ ఎంటర్ చేయాలి అంటే వెండర్స్ని క్రియేట్ చేయాలి, కస్టమర్స్ని క్రియేట్ చేయాలి, ఎక్స్పెన్సెస్, రెంట్, శాలరీస్ ఇవి పోస్ట్ చేయాలంటే జిఎల్స్ని క్రియేట్ చేయాలి. సో ఇవంతా డేటా మాస్టర్ డేటాలో ఉంటుంది. ఈ డేటా అంతా కలిపితే మాస్టర్ డేటాలో మీకు ఉంటుంది. సో దీంటే క్లయింట్స్ డేటా అంటాం. టేబుల్స్లో సేవ్ అవుతుంది, ఎస్సీ సిక్స్టీ నైన్లో ఉంటుంది, ఎస్సీ సిక్స్టీ నైన్.
తర్వాత చెప్పాను చూడండి, ఇది ఎస్ఏపి క్లయింట్స్ ఎవరు ఇక్కడ? Oakley, Federal, Pragathi Milk Products Private Limited, వీళ్ళందరూ క్లయింట్లు. వీళ్ళు డైరెక్ట్గా ఎస్ఏపి దగ్గర వెళ్ళలేరు.
Sir X sir S C sixteen అంటే ఏంటి సార్? ఎక్స్క్యూజ్ మీ,
ఏంటండి
ఎస్సీ సిక్స్టీన్ అంటే ఏంటి sir?
SA code, T code. మన రిపోర్ట్స్ చూడాలంటే టీ కోడ్ అది. ఓకే, మీకు ఫర్దర్ అర్థమవుతాయి కాన్ఫిగరేషన్ వెళ్ళిన తర్వాత.
ఓకే.
ఓకే, ఇప్పుడు ఈ క్లయింట్స్ అందరూ డైరెక్ట్గా ఎస్ఏపిని మీట్ అవ్వలేరు. వీళ్ళు ఏం చేస్తారంటే మధ్యలో IT companies ఉంటాయి. వాళ్ళ పని ఏంటి? IT companies customer యొక్క రిక్వైర్మెంట్స్ తెలుసుకొని వాళ్ళ యొక్క అకౌంట్స్ని ఎలా మెయింటైన్ చేయాలి సాఫ్ట్వేర్లో, ఆల్రెడీ ఆ వర్క్ అంతా వీళ్ళు నేర్చుకొని ఉంటారు. టీసీఎస్, ఐబిఎం, ఇన్ఫోసిస్ వీళ్ళు రకరకాల సాఫ్ట్వేర్లు ఉపయోగిస్తూ ఉంటారు మార్కెట్లో. వాళ్ళు ఏం చేస్తారంటే సాఫ్ట్వేర్ ఎవరైతే కనిపెట్టింటారో వారి దగ్గర నుంచి సాఫ్ట్వేర్ పర్చేజ్ చేసి వాళ్ళు వాటి మీద వర్కౌట్ చేసి క్లయింట్కి దాంట్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో చెప్పి వాళ్ళ క్లయింట్స్ యొక్క డేటాని హైర్ చేస్తారు. ప్రాజెక్ట్ తీసుకొని ఆ వర్క్ అంతా చేసి పెడతారు. IT companies వాళ్ళ పనే అది. ఓకే, సో వాళ్ళకి ఎవరు అవసరం అవుతాం? మనం అవసరం అవుతాం. మన దగ్గరికి వస్తారు, మనల్ని రిక్రూట్ చేసుకుంటారు. ఓకే, డన్. తర్వాత టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ మనకి ఏముంటాయి సార్ అంటే, so master data errors, configuration errors, technical errors, user mistake errors, new requirements, interface errors అని చెప్తాం. ఓకే, ఇక్కడ మాస్టర్ డేటా ఎర్రర్స్ చూసుకున్నట్లయితే ఈ దీంట్లో ఎర్రర్స్ వచ్చాయంటే, సో దీంట్లో మాస్టర్ డేటా మేనేజ్మెంట్ టీమ్ అని ఒకటి ఉంటుంది, వాళ్ళు సాల్వ్ చేస్తారు ఆ ఎర్రర్స్ని. అదే కాన్ఫిగరేషన్ ఎర్రర్స్ వచ్చాయనుకోండి, F I consultant have to solve these errors. F I consultant వీటిని సాల్వ్ చేస్తాడు. ఎఫ్ఐ కన్సల్టెంట్ వీటిని సాల్వ్ చేయడం జరుగుతుంది. తర్వాత technical errors. So technical errors ఎవరు సాల్వ్ చేస్తారు అంటే బగ్స్ వచ్చినా ఏదైనా చిన్న చిన్నవి వచ్చినా అబాప్ టీం ఒకటి ఉంటుంది, అబాప్ టీమ్. సో వాళ్ళు క్లియర్ చేస్తారు, వాళ్ళు దీన్ని క్లియర్ చేస్తారు అబాప్ టీం వచ్చేసి. Then they solve this error. Okay, ఏదైనా కస్టమర్కి సం క్లయింట్కి సంబంధించిన రిక్వైర్మెంట్స్ ఏదైనా కొత్తటి ఏమైనా ఉంటే కనుక వాళ్ళు దీన్ని సాల్వ్ చేయడం జరుగుతుంది. తర్వాత user mistake error. The user have to solve this type of error. So we have to guide the user to how to solve the error. User mistake అంటే ఎవరు? ఫర్ ఎగ్జాంపుల్ ఎండ్ యూజర్ అనుకోండి, అతను చిన్న చిన్నది ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే అతనే దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది వన్ ఆర్ టూ టైమ్స్ మనం చూపిస్తాం. చూపించినప్పుడు దాన్ని క్లియర్ చేస్తాం. ఎలా అనేది అతనే సాల్వ్ చేయగలుగుతాడు. వాటిని యూజర్ మిస్టేక్ ఎర్రర్స్ అని మనం చెప్పుకుంటాం. Next new requirements. ఒకవేళ కస్టమర్ ప్లేస్లో ఏవైనా కొత్త కొత్త మోడల్స్ కానీ కొత్త కొత్త వాళ్ళకు ఏదైనా రిక్వైర్మెంట్స్ ఉన్నప్పుడు వాటిని మనం తెలుసుకొని వాటిని ఎస్ఏపిలో యాడ్ చేసి వాళ్ళకి నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వడం, కస్టమైజేషన్, దాన్ని న్యూ రిక్వైర్మెంట్స్ అంటాం. వాటిని న్యూ రిక్వైర్మెంట్స్ అని మనం చెప్పుకుంటాం.
సో తర్వాత interface errors, this type of error also solved by the F I consultant. So ఇదేంటంటే ఇప్పుడు క్లాస్ నాన్ ఎస్ఏపి అంటే ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీఆర్ఎస్ ఉంటాయి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. సో ఇప్పుడు బ్యాంక్ వాళ్ళది ఒక మెథడ్ ఇస్తాడు, ఒక ఫార్మేట్ ఇస్తాడు, customer name, amount, okay, debit, ఆ క్రెడిట్ అని ఒక ఎక్సెల్ షీట్లో ఇస్తాడు. దానిలో నువ్వు డేటా టైప్ చేసి పెట్టింటే యాజ్ it ఈజ్గా అది క్లియర్ చేస్తుంది. నువ్వు ఒక ఫార్మాట్ ఇచ్చి బ్యాంక్ వాడు ఒక ఫార్మాట్ ఇచ్చారంటే డేటా మ్యాప్ అవ్వదు నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపీలకి. ఓకే, సో దీంట్లో ఐడాక్ అని ఎల్ఎస్ఎండబ్ల్యూ అని వాటిని యూజ్ చేస్తారు. ఇంటర్ఫేస్ ఎర్రర్స్ అంటే నాన్ ఎస్ఏపి నుంచి ఎస్ఏపీలకు డేటా మ్యాప్ చేయడానికి ఆ యొక్క రిక్వైర్మెంట్స్ని తీసుకుంటారు, ఆ యొక్క రిక్వైర్మెంట్స్ దాన్ని ఇంటర్ఫేస్ ఎర్రర్స్ అని మనం చెప్పుకుంటాం. ఇంటర్ఫేస్ ఎర్రర్స్, వీటిని టైప్స్ ఆఫ్ ఎర్రర్స్ అని మనం చెప్పుకుంటాం, టైప్స్ ఆఫ్ ఎర్రర్స్. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయమ్మా ఎనీ వన్ దీంట్లో? ఇవన్నీ కూడా మీకు నోటెడ్ అయిపోవాలి, సింపుల్గా మీకు తెలిసిన లాంగ్వేజ్లో వీటిని నోటెడ్ చేసేసుకోవాలి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఇంకా ఎనీ వన్ దీంట్లో? క్లియరా, అర్థమైందా?
సార్ ఇక్కడ శాండ్ బాక్స్ డెవలప్మెంట్ అవి ఉన్నాయి కదా సార్, అవి కూడా యూజ్ యూజ్ చేస్తారా సార్?